ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో anganwadi హెల్పర్స్ అండ్ టీచర్స్ సుమారుగా 40 రోజుల నుంచి వాళ్ళకి నాణ్యమైనటువంటి సమస్యల కోసం పోరాటం చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం పోగా పోయి వీళ్ళందరినీ ఎస్మా ప్రయోగించి మీ ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పి బలవంతంగా లేనిపోయినటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా కనీస వేతనము 26,000 ఇవ్వమని 40 రోజులుగా ప్రతి ప్రాజెక్టు కేంద్రాల్లో కూడా నిరాహార దీక్షలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కనీసం చర్చలు కూడా పిలవకుండా వాళ్ళు చాలా మొండి వైఖరి చూస్తున్న పరిస్థితి ఈరోజు. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా తక్కువగా ఉన్నటువంటి జీతాలు. మేము సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా కనీస వేతనము 26,000 రూపాయలు, అలాగే రిటైర్మెంట్ ఫిట్మెంట్ 5 లక్షల రూపాయలు ఇవ్వమని మేము కోరడం జరుగుతుంది. అలాగే మినీ anganwadi కేంద్రాలని మెయిన్ కేంద్రాలుగా మార్చమని చెప్తున్నాము. ఎవరైతే సర్వీసులో ఉన్నారో వాళ్ళు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇదే యొక్క ఉద్యోగాలు ఇవ్వమని కూడా మేము అడగడం జరుగుతుంది. ఇటువంటి మా కోరికల్ని 10 కోరికలు మేము అడిగితే కనీసం వాళ్ళు చర్చలు కూడా పిలవకుండా మాకు ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తీసిస్తామని చెప్పి మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటి అడుగుతున్నాము, అంగన్వాడీలతో కానీ మాతో పెట్టుకున్నట్లయితే ఈ వచ్చే రాబోయే ఎన్నికల్లో ఓటు బ్యాంకు ద్వారా మీకు గుణపాఠం చెప్తామని చెప్పి కూడా ఈ సభాముఖ్యం మేము చెప్తున్నాము. ఎందుకంటే anganwadi కేంద్రాల్లో అందరం కూడా మేము సుమారుగా మా యొక్క బంధువులు, మా కుటుంబ సభ్యులు చూసుకున్నట్లయితే లక్షల్లో మేము ఉన్నాము. గత ఎన్నికల్లో చూసుకుంటే టీడీపీ ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి కేవలం 5 లక్షల ఓటు వ్యత్యాసంతో మాత్రమే మీరు వచ్చారు. ఈ రోజు కానీ మేము తిరగబడినట్లయితే ఎవరికి మీ అందరికీ కూడా డిపాజిట్లు కూడా రావని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే మా యొక్క న్యాయమైన కోరికలు మీరు తీర్చకపోతే ముందు ముందు తీవ్రంగా కూడా మేము చేసి మీ తాడేపల్లి ప్యాలెస్ను ముట్టడి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.